ఇప్పుడు అలా కాదు, సమాజం మారిపోయింది. కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ చాలా దూరం అయిపోతున్నాయి. అండ్ మోడర్న్ వరల్డ్లో మనం టెక్నాలజికలీ మోర్ అడ్వాన్స్డ్ అని చెప్తున్నాం. We have made our life more complex. We have no time to stand and stare at the nature. We don't have time at times for ourselves. మన కోసం కూడా మనం టైంని కేటాయించుకోలేకపోతూ ఉంటాం. ఇంకా సమాజం గురించి ఆలోచించడంలో కొద్దిగా వెనకపడ్డాం. మనం ఎక్కువ పాపులేటెడ్ కంట్రీ, మీటింగ్స్లో ఎక్కువ మంది మనుషులను చూస్తాం, కానీ పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ ఎంత ఉంది, ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీస్ ఎంత తీసుకుంటున్నాం, ఇవన్నీ కూడా మనం టైం తీసుకొని ఒక్కొక్కసారి ఇలాంటి కాన్ఫరెన్సెస్ పెట్టినప్పుడు ఆలోచించాల్సి ఉంటుంది. ఆలోచించినప్పుడే మనము ఒక మంచి డెమోక్రటిక్ వ్యూతో మనం ఏదైనా కూడా కంట్రీని సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి, ఈక్వల్ సొసైటీ గురించి రాకేష్ శర్మ గారు మాట్లాడారు. That's the need of the time today that we think about the progress. ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ కాన్ఫ్లిక్ట్లో ఒకనప్పుడు we used to think that agriculturally background ఉన్న ఈస్ట్ హ్యాస్ ఫాలన్ బ్యాక్. ఈ western industrial society, knowledge society with computers, అమెరికాలో నాలెడ్జ్ అంతా కూడా ఇంగ్లీష్లో స్టోర్ అయ్యి, వాళ్ళ లాంగ్వేజ్లో స్టోర్ అయ్యి వెళ్తూ ఉంటే ముందరికి ఎకనామికలీ రిచ్ కావడంతో ఎకనా యూరోప్ కంట్రీస్ వాటికి ఇంపార్టెన్స్ పెరిగింది. వరల్డ్ ఎంత శాసించగలిగాయి, ఇండియాని కూడా శాసించగలుగుతూ ఉన్నాయి. మనం కోవిడ్ నైన్టీన్ వచ్చినప్పుడు చూసాం, మనం మెడిసిన్ని తయారు చేసి మన హైలీ పాపులేటెడ్ కంట్రీకి ఫ్రీగా ఇవ్వటమే కాకుండా చుట్టుపక్కల కంట్రీస్కి కూడా మనము అవసరం ఉన్న కంట్రీస్కి పంపించగలిగాం. కానీ యాజ్ యూజువల్ వెస్ట్ ఏం చేసింది, దాని అది వాల్యూ ఎంత, దానికి సైడ్ బ్యాక్స్ ఉన్నాయి, దానికి వేరే ఎఫెక్ట్స్ ఉన్నాయి అని తప్పులు పడుతూ వచ్చింది. But we have proved our self. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు వార్ జరుగుతుంది, అన్నిట్లో నేనే అధిపతిని అని అమెరికా వేలు పెట్టుకుంటూ పోతూ ఉంటే మన ఫారిన్ పాలసీస్ మారిపోయినాయి. ఇప్పుడు మనం no more we are defensive. ఇప్పుడు డిఫెన్స్ చేస్తూ ఉన్నామా? ఒకనప్పుడు ఎప్పుడు తప్పులు పడుతూనే ఉండేది. We used to have that inferiority complex. Colonization తర్వాత what happened in the East?